Welcome to SR7 TV NEWS. Bhadradri Kothagudem జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశాలతో బెండలంపాడు, కనిగిరి గుట్టల సందర్శనలో బృందాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశానుసారం జిల్లాలో రైన్ వాటర్ టీం మరియు స్టూడియో పంచతంత్ర బృందాలు 3 రోజుల పర్యటనలో భాగంగా జిల్లా కలెక్టర్ గత పర్యటనలో బెండలంపాడు, కనిగిరి గుట్టల వ్యూ పాయింట్ మరియు కాకతీయుల సంస్కృతి బాహ్య ప్రపంచానికి చాటి చెప్పి పర్యాటక రంగం అభివృద్ధి పరిచే ఉద్దేశంతో కలెక్టర్ సూచన మేరకు చివరి రోజు మంగళవారం చండ్రుగొండ మండలం బెండలంపాడు పాలకోయలొద్ది నుండి దట్టమైన అటవీ ప్రాంతంలో ట్రెక్కింగ్ చేసుకుంటూ కాలినడకన ద్వారా ప్రకృతి అందాలను వీక్షించారు.
మా నెంబర్కి నేను చెప్పలేను. మాట్లాడు, ఏం కాదు, మేనేజ్ చేయి. పక్కనే కదా, పక్కనే కదా చెప్పాడు.
కాదు.
మరి ఎంత లేని లేదు.
These are beautiful, but right now my feet are more important.
మనకి ఎందుకు వెళ్తాం అనేది గ్యారంటీ ఉంది.
కూర్పు ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది.
మనం ఎక్కడ ఉన్నామో గూగుల్ మ్యాప్లో చూసుకోవాలి.
అది కూడా ఓపెన్ కాదు ఇప్పుడు. నో సిగ్నల్ కదా. ఎగ్జాంపుల్ కూడా నాకు కనెక్ట్ అయ్యే ఎగ్జాంపుల్. అయిపోయింది సార్. నో బ్యాటరీలోకి రాలేదు ఇంకా. నో బ్యాటరీలోకి రాలే.
కానీ
నేను వీడియో కవర్ చేస్తాను మొత్తం.
2000. కార్లు తీసుకెళ్తా.
అది గ్రేట్.
మధుపూర్ పోవాలంటే ఎట్లా తెలుసా? ఉన్నా.